డైరెక్టర్, ఆయన డైరెక్షన్ నాకు నచ్చుతుంది అసలు.
ఓకే.
సో ఆయన సాహో లాంటి మూవీ తీసిండు. Saaho is not Bollywood level తీసిండు ఆ మూవీ. యా, ఇప్పుడు og కూడా అదే రేంజ్ లో ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఓకే.
సో 200 crores అయితే పని చేస్తానని అనుకుంటున్నాను.
200 crores వెళ్ళిపోతాం.
అంతే.
అంటే ఆల్రెడీ అమెరికాలో 45,000 టికెట్స్ అనేవి సేల్ అయ్యాయి. మరి ఇప్పుడు ఇక్కడ ఎలా ఉండదు?
ఇక్కడ మాక్సిమం నాకు తెలిసి 3-4 డేస్ ముందే మొత్తం హౌస్ఫుల్స్ అయిపోతాయి. టికెట్స్ కూడా దొరకవు నాకు తెలిసి 3-4 డేస్ ముందే. యా, నాకు తెలిసి ప్రీ రిలీజ్ మొత్తానికి అయితే ఫస్ట్ డే కన్నా ప్రీమియర్ షో కూడా స్టార్ట్ అయింది అనుకో, ప్రీమియర్ షోస్కి ఎక్కువ కలెక్షన్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను.
ఏమన్నా
మాస్ లుక్ ఇప్పుడే కదా రావడం, OGలో pavankalyan గారిని అలా చూడడం అంటే మళ్ళీ మనం చూడబోతున్నాం. సో మీ ఎక్సైట్మెంట్ ఎలా ఉంది?
సో చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది. ఇంకా వెయిట్ చేయాలి og cinema గురించి. నేను కూడా బాగా ఎక్సైట్ అయ్యి చూద్దామని థాట్ లో ఉన్నా.
అయితే.
సాహో ఎక్కువగా ఆడలేదు కదా, మరి ఈ సినిమా కలెక్షన్స్ ఎక్కువ రాబోతుంది.
సాహో ఆడలే అని ఎవరన్నారు అక్కడ నాకు అర్థం కావట్లే. బాలీవుడ్ లో అయితే మస్తు ఆడింది సాహో, ఇక్కడ కూడా ఆడింది. అసలు సాహో ఇక్కడ తెలుగులోనే కలెక్షన్స్ ఎక్కువ వచ్చినాయి అసలు చెప్పాలంటే. అది.
అన్న, ఇప్పుడు og cinema remake movie కదా, సో 400 కోట్లు 500 కొడుతుందా అని చెప్పేసి కొంచెం.
డైరెక్టర్ అంత మంచి డైరెక్టర్ ఉన్నాక కొట్టకుండా ఉంటా నాకు తెలియదు.